హలో అండి, welcome to my channel Suma cooking. మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లో కొబ్బరి ఉంటే కనుక పచ్చి కొబ్బరితో ఇలా కొబ్బరచ్చు అనేది ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్విక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నిజంగా ఒక్కసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ కొబ్బరచ్చుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కేవలం ఒక ఐదే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. దానికోసం అయితే ఇక్కడ నేను ఒక కొబ్బరికాయని తీసేసుకొని పగలగొట్టుకొని శుభ్రంగా కడిగేసుకున్నాక సన్నగా ముక్కలైతే తరిగేసుకోవాలి పొడవుగా. తర్వాత వచ్చేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి ముక్కలన్నీ వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు చిన్న మంట మీద కొబ్బరి ముక్కలు చక్కగా నెయ్యిలో వేయించుకోవాలండి. ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది మనకి నెయ్యిలో వేగేటప్పుడు ఈ కొబ్బరి ముక్కలు అనేటివి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరైతే ఒక్కసారి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఒక రెండు నిమిషాలు కొబ్బరి ముక్కలు ఇలా వేగాక ఒక కప్పు వరకు షుగరు, మీ స్వీట్నెస్ని బట్టి షుగర్ వేసుకోండి. ఇక్కడ ఏ కప్పుతోనైతే నేను షుగర్ వేసుకున్నానే అదే కప్పుతోని ఫుల్గా కాకుండా వాటర్ కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చక్కగా మనకు పాకం వచ్చేస్తుంది. ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు కొబ్బరి అంతా పంచదారలో ఉడికేటప్పుడు కల్లానే మనకి చక్కగా పాకం అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, దగ్గర పడిపోయింది. మనకు పాకం రెడీ అయిందో లేదో చూసుకోవడానికి కొద్దిగా ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఈ పాకాన్ని దాంట్లో వేసేసుకొని కొంచెం దగ్గరగా అంటే మనకి ఒక ముద్దలాగా ఫామ్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా అయింది అంటే మనకి చక్కగా పాకం అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యి అయినా లేదంటే ఆయిల్ అయినా రాసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఇప్పుడు ఈ కొబ్బరి మిశ్రమం అంతా ఇదంతా ప్లేట్లో వేసేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. నేనైతే కొబ్బరి ఉన్న ప్రతిసారి ఇలాగే చేస్తానండి. అచ్చు అనేది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కొబ్బరి అచ్చు. ఇలా వేసేసుకున్నాక ఒక అరగంట వరకు కదుపుకోకుండా పక్కన పెట్టేసుకోవాలి. ఒక అరగంట తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి, మనకి అచ్చు అనేది చక్కగా రెడీ అయిపోయింది. చూసారు కదా, చక్కగా గట్టి పడిపోయింది. ఇక నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను. ఇంకా మనకి ఒక గంట అన్నా చక్కగా ఆరితే ఇంకా గట్టిగా అయిపోతుందండి, చక్కగా క్రిస్పీగా అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాము. చూసారు కదా, చక్కగా వచ్చేసిందండి ఫ్రీగా మనకు ప్లేట్ నుంచి అయితే మనం నెయ్యి రాసుకున్నాం కాబట్టి చక్కగా ఇంకొక గంట అన్నా మనకు ఆరిందంటే చక్కగా గట్టి పడిపోయి క్రిస్పీగా చాలా బాగుంటుందండి. కొబ్బరి అచ్చు అనేది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. స్వీట్ తినాలనిపించినప్పుడల్లా, కొబ్బరి ఉన్నప్పుడల్లా తప్పకుండా మీరైతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీకైతే చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒక్కసారి కొబ్బరి అచ్చుని ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.